దయాకర్ గారు, మీ మాటలో చెప్పండి ఇక్కడున్న కార్యక్రమం గురించి అండ్ ఇక్కడ జరుగుతున్న పర్యవేక్షణ ఏదైతే ఉందో ఫెసిలిటీస్ గురించి.
అంటే ఏర్పాట్లు చాలా పకడ్బందీగా చేయటం జరిగింది. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాలు, పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ పరిపాలన, కేసీఆర్ గారి పరిపాలన, తెలంగాణ అభివృద్ధి విషయం లోపల ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. ఎన్నో మేము సబ్ కమిటీలో మీటింగ్ పెట్టాం, ఇంటర్నల్ మీటింగ్ పెట్టాం. ఐదు వేల మంది మొదలు టార్గెట్ ఉండే, దాదాపు పదివేల మందికి పోయే పరిస్థితి ఉన్నది. కొద్దిగా ఇది సరిపోయే పరిస్థితి కూడా లేదు. దానికి కూడా ఏర్పాట్లను పరిశీలించి ఎక్కువ మంది కూర్చుంటట్టు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయటం జరుగుతున్నది. దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేసేది, ఫోర్ ఓ క్లాకే రండి. ఫోర్ ఓ క్లాక్ వచ్చి అందరు కూడా అందుబాటులో ఉండే ఏర్పాటు చేయండి. ఫోర్ ఎందుకంటే కేటీఆర్ గారి స్పీచ్ చాలా అద్భుతంగా ఉండేది, వినాలనేది అందరికీ ఉన్నది. కేసీఆర్ గారిని కూడా చూడాలి అనే అందరు కూడా మనసులలో ఉన్నది. ఏది ఏమైనా ఇంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ నేను ఎప్పుడు కూడా చూడలే. మేము వరంగల్ మీటింగ్కు ఐదు లక్షల యాభై వేల మందికి ఆర్గనైజ్ చేస్తే ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల దాకా వచ్చారు. కానీ ఇక్కడ ఇంక అంతకంటే అదే మా ఊర్లు బాగుపడ్డాయి, మాకు నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చినాయి, రైతు కుటుంబంలో మా నాయనలు మంచిగా సుఖంగా ఉన్నారు. మళ్ళా రేవంత్ రెడ్డి వచ్చినాక నాశనం అవుతుంది. మళ్ళా కేసీఆర్ గారు రావాలి, కేటీఆర్ నాయకత్వం కావాలి, కేసీఆర్ నాయకత్వం కావాలి అనేది ఇలా తెలంగాణ వాదులందరూ కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐస్ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఒక ఎన్ఆర్ తెలంగాణ ఎన్ఆర్ఐసే కాదు, నాకు నిన్న మొన్న ఆంధ్రాకు సంబంధించిన ఎన్ఆర్ఐస్ కూడా చాలామంది కలిచారు. వాళ్ళు కూడా అదే మనం రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి బుద్ధి పని చేసినాం, మళ్ళా కేసీఆర్ కేటీఆర్ గారే రావాలి, వస్తేనే హైదరాబాద్ అంటే ఇప్పుడు ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు కూడా మొత్తం ఎన్ఆర్ఐస్ కూడా హైదరాబాద్లో బిజినెస్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఫీల్ అవుతున్నారు మేము పొరపాటు చేశాం, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని తీసుకురావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. పెద్ద ఎత్తున కూడా రెస్పాన్స్ వచ్చే ఏర్పాటు ఉన్నది. దీన్ని కూడా పెద్ద ఎత్తున రావాల్సిందిగా నేను అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.